అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది మీ అవగాహన కోసం, మిమ్మల్ని చైతన్యపరచడం కోసం అనేక విషయాలు మీ దృష్టికి తీసుకుని వస్తాను. జర్నలిజం అనేది దాదాపుగా నమ్మకం కోల్పోయిందండి. ఎవరో ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు కానీ పెద్ద గొప్పగా చెప్పుకునే జర్నలిస్టులు అయితే ఆంధ్రప్రదేశ్లో లేరు. వీళ్ళు ఎలా తయారయ్యారంటే ఒక నాలుగు గోడల మధ్య కూర్చోవటం, కళ్ళగనేస్తారు రాత్రులు, ఆ కళలని ప్రజెంట్ చేస్తారు. జర్నలిస్ట్ అంటే ఏంటి, అనలిస్ట్ అంటే ఏంటి, యాంకర్ అంటే ఏంటి అనేది కూడా వీళ్ళ దగ్గర అవగాహన లేదు. జర్నలిస్ట్ అంటే ప్రజల్లో తిరగాలి, ప్రతి సమస్యని కళ్ళకు కట్టినట్టు ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి చూపించాలి. అంతేగాని నాలుగు గోడల మధ్య కూర్చొని ఏదో మనకు రాత్రి కల్లో వచ్చింది, సోషల్ మీడియాలో నాలుగు పోస్టులు చూసాము, ఇదే నిజం అని చెప్పేసి జనాల మీద రుద్దేసి మేము పెద్ద జర్నలిస్టు, మమ్మల్ని పొగడండి, మమ్మల్ని గౌరవించండి అని చెప్పి భజన కొట్టుకునే బ్యాచ్ ఎక్కువైపోయింది. ఇంకా డబ్బులు కూడా దండుకుంటున్నారు, అది వేరే విషయం. ఈ విషయం గురించి నేను ఒక వారం క్రితం ఒక వీడియో చేస్తే ఒక పెద్ద మనిషి నా కింద కామెంట్ పెట్టాడు. సరే, అతని వయసుకి అతనికి అవగాహన లేకపోవచ్చు, అందరు కలుసుకొని పెద్ద మనిషిని చేసేసారు కాబట్టి మనం కూడా ఏం అనలేం. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఒక ప్రముఖ పత్రిక, వారపత్రిక ఒకటి ఉంది. ఆ పత్రికకి చాలా విలువ సమాజంలో. ఆ పత్రికలో ఒక వార్త వచ్చింది అంటే చిత్రగుప్తుడు పాపాల చిట్ట రాసినట్టే లెక్క. అది ప్రజలకు ఉండేటటువంటి నమ్మకం. జమీన్ రైతు అంటే ప్రజలకు ఉండే నమ్మకం అది. ఆ పత్రికలో ఒక వార్త వచ్చిందంటే అది మరణ శాసనమే. అది రాజకీయ విశ్లేషణ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఈ మధ్య మొన్న శుక్రవారం రోజు ఆ జమీన్ రైతులో ఒక వార్త వచ్చింది. naralokesh గారు కోట్లకు కోట్లకు అవినీతికి పాల్పడి రూప్ కుమార్ అనే వ్యక్తికి, అంటే నెల్లూరు టౌన్లో ఒక కార్పొరేటర్, ఆయన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కార్పొరేటర్గా గెలిచి డిప్యూటీ మేయర్గా పదవిలో ఉన్నాడు ఇప్పుడు. ఆయన ఎవరు అంటే అనిల్ కుమార్ యాదవ్ గారి బాబాయ్. ఆ రూప్ కుమార్ యాదవ్ నెల రోజుల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. ఎవరి ద్వారా వచ్చాడు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. అంటే ఆయనతో పాటు పార్టీలో చేరాడు. అయితే naralokesh గారు వందల కోట్లకి అవినీతికి పాల్పడి ఆయనకి సైదాపురం మండలంలో క్వారీలు లీజ్ అప్పచెప్పాడు. ఆ సైదాపురం మండలంలో ఏంటంటే మైకా గనులు ఉండేది, దాదాపుగా వందేళ్ల నుంచి నడుస్తున్నాయి. ఒక ఐదేళ్ల క్రితం క్వార్జ్ వచ్చింది అక్కడ. ఆ క్వార్జ్కి కోటాను కోట్ల రూపాయలు డబ్బు వస్తుంది, విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది, అంటే తెల్లరాయిది. దానికి ఏంటంటే ఏదో చైనాలో సెమీ కండక్టర్లోని తయారు చేసే దాంట్లో ఉపయోగిస్తారంట. తర్వాత గ్లాసులు కూడా తయారు చేసుకోవచ్చంట దాని గురించి, దాని దాని నుంచి. సో దానికి చాలా డిమాండ్ వచ్చింది. ఆ క్వారీల్లో అంతకుముందు ఈ రూప్ కుమార్ యాదవ్ మీద ఉండేటటువంటి ఆరోపణలు ఏంటంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈయన అక్రమ మైనింగ్ చేశాడు, అటవీ శాఖ భూముల్లో మైనింగ్ చేశాడు, వేల కోట్ల రూపాయలు సంపాదించాడు అనేది ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. అవి ఎంతవరకు వాస్తవమో మనకైతే తెలియదు. అయితే ఈయన ఆ మైనింగ్ సజావుగా జరిగేటందుకోసంగా లోకేష్ గారిని సంప్రదించి, నా మైనింగ్కి మీరు ఎలాంటి ఆటంకాలు కల్పించకపోతే, అంటే జమీన్ రైతు కథనం ప్రకారం నేను చెప్తున్నా, నా మైనింగ్కి మీరు ఎలాంటి ఆటంకాలు కల్పించకపోతే నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆయన భార్యని తెలుగుదేశం పార్టీలోకి తీసుకొస్తానని చెప్పినట్టుగా, అందుకు లోకేష్ గారు ఒప్పుకొని ఆయన దగ్గర నుంచి వందల కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని రూప్ కుమార్ యాదవ్ని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని పార్టీలోకి చేర్చుకున్నట్టుగా జమీన్ రైతులో ఒక కథనం రాశారు. సరే, జమీన్ రైతు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా జర్నలిజం విలువలేంటి, అది చాలా సీనియర్ మోస్ట్ పత్రిక, నేనేం కాదనట్లేదు. కానీ జర్నలిజం అనేది మాకు నమ్మకం ఎందుకు లేకుండా పోతుందంటే, గతంలో ఒక సంచి చేసుకొని ఊరు వాడ తిరిగి ఆ సమస్యలన్నింటినీ ఒక ఫోటో ద్వారా రికార్డ్ చేసుకోవటమో, వీడియో ద్వారా రికార్డ్ చేసుకోవటమో, ప్రజల అభిప్రాయం తీసుకోను, సాక్ష్యాధారాలతో సహా ప్రచురించేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. నేను ఇందాక చెప్పినట్టుగా ఏదో కల్లోకి వాళ్ళకి కనిపిస్తుంది, ఆ కల్లోకి వచ్చింది రాసేస్తున్నారు తెల్లారి. ఇక కడుక్కోవాల్సింది ఆ పొలిటికల్ లీడర్. ఇక్కడ లోకేష్ గారి మీద వందల కోట్ల అవినీతికి పాల్పడ్డట్టు, pavankalyan గారికి దీంట్లో ఎంత వాటా ఉంది. ఇంకా ఘోరమైనటువంటి సంఘటన ఏంటంటే భువనేశ్వరమ్మన్ గారిని కూడా దీంట్లోకి లాగారు. ఆ పేపర్ క్లిప్పులు కూడా పెడుతున్నాను చూడండి, మీరు డిస్ప్లే మీద పెడుతున్నాను. ఇందులోకి భువనేశ్వరమ్మ గారిని కూడా లాగారు. నాలో టూ పర్సెంట్ అంటే మాకుండే హెరిటేజ్ కంపెనీలో టూ పర్సెంట్ వన్ పర్సెంట్ అమ్మితే ఐదు వందల కోట్లు వస్తుంది మాకు, మాకేం అవసరం అవినీతి చేయాల్సిన అంత కర్మ అని ఆమె అన్నట్టు, ఆమె అన్నదైతే వాస్తవం. మరి అంత గొప్పదానివి ఇప్పుడు నీ కొడుకు నీ భర్త ఇంత అవినీతి చేస్తూ ఉంటే నువ్వు ఎలా కళ్ళు మూసుకొని ఉన్నావమ్మా అని ఆమెను ప్రశ్నిస్తూ, చూడండి ఎంత విశ్లేషణాత్మకంగా వాళ్ళు రాశారు. సరే, ఇదంతా చూసిన తర్వాత అరే బాబు ఏంట్రా స్వామి ఇంత అవినీతికి లోకేష్ గారు పాల్పడుతున్నాడా, దాదాపుగా ఐదు వేల కోట్ల ఆ తెల్లరాయి గనులని లోకేష్ గారు లంచం తీసుకొని అప్పనంగా రూప్ కుమార్ యాదవ్కి కట్టబెట్టినట్టుగా ఉంది దాంట్లో మొత్తం ఆ వార్త మొత్తం.
అసలుకి ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజునే ఆ మైనింగ్ మొత్తాన్ని ఆపేశారు. అక్కడ విజిలెన్స్ దాడులు చేశారు, సీజ్ చేసేసారు. అక్రమ మైనింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టేశారు. ఆ ప్రాంతం నుంచి, ఆ సైదాపురం మండలం నుంచి తట్ట మట్టి ఎత్తినా కానీ కేసు ఫైల్ చేసేసారు. ఇంకా కొత్తగా లీజులు ఎవరికి ఇవ్వాల. అలాంటిది కళ్ళు మూసుకొని వీళ్ళు వార్త రాసేశారు. నేనేమన్నా పొరపాటుగా అక్కడి నుంచి విషయం తెలుసుకున్నానేమో అని చెప్పి, అంటే నాకు రాపూర్ మండలంలో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. నేను అక్కడ దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు వ్యాపారం చేశాను. సైదాపురం మండలం నాకు కొట్టిన పిండి. సరే, రాపూర్ మండలంలో కొంతమందికి ఫోన్ చేసి అక్కడ మైనింగ్ జరుగుతుందా అంటే, మైనింగా కనీసం తట్ట మట్టి ఎత్తితే కేసు రాసేస్తున్నారన్న, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది ఇక్కడ, కావాలంటే వచ్చి చూసుకో అన్నారు. సరే, సైదాపురం మండలంలో అడిగాను, అసలు సమస్య లేదు, అంతవరకు ఏదైతే స్టాక్ ఉండిందో క్వారీల్లో దాన్ని కూడా సీజ్ చేసేసింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. గ్రామస్తులు ఒప్పుకోవట్లేదు మైనింగ్కి, చాలా స్ట్రిక్ట్గా ఉంది, ఎవరు పర్మిషన్కి అప్లై చేసినా పర్మిషన్ ఇవ్వట్లేదు. సరే, రూప్ కుమార్ యాదవ్కి సంబంధించి ఏమన్నా మైనింగ్ చేస్తున్నాడా అక్కడ అంటే, వీళ్ళు ఆరోపించారు కదా లోకేష్ గారు వందల కోట్ల అవినీతికి పాల్పడి అతనికి మైనింగ్ లైసెన్సులు ఇచ్చారు అని చెప్పి. అట్లా ఏమన్నా రూప్ కుమార్ యాదవ్ ఏమన్నా అక్కడ మైనింగ్ చేస్తున్నాడా అంటే, అసలుకి ఇక్కడ తట్ట మట్టి ఎత్తే పరిస్థితి లేనప్పుడు రూప్ కుమార్ యాదవ్ ఎట్లా మైనింగ్ చేస్తాడు? ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంత అనుభవం ఉంది, ఇంకా ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. ఇది వాస్తవ పరిస్థితి. సరే, అది ఒక వారపత్రిక, వాళ్ళకంత అవగాహన లేదు, ఏదో వాళ్ళు కలగన్నారు ఆ వార్త రాశారంటే, ఈరోజు ఏబిఎన్లో వచ్చింది, ఆనాడు అబ్బాయి ఇప్పుడు బాబాయ్ అని చెప్పి. మీకు రూప్ కుమార్ యాదవ్ అవినీతికి పాల్పడినట్టుగా ఉంటే మీరు రూప్ కుమార్ యాదవ్ మీద విచారణకు ఆదేశించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి, తప్పు లేదు. గతంలో ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు కాబట్టి అక్కడ చాలామంది గ్రామస్తులు కూడా నేను అడిగితే అక్రమ మైనింగ్ జరిగింది వాస్తవమే అని చెప్తున్నారు. అక్రమ మైనింగ్ జరిగింది, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం బ్యాన్ చేసేసారు, సీజ్ చేసేసారు, విజిలెన్స్ దాడులు చేసేసారు అని చెప్తున్నారు. మరి అందులో ఏమన్నా రూప్ కుమార్ యాదవ్ మీద మీకు అనుమానాలు ఉంటే మీరు రూప్ కుమార్ యాదవ్ మీద విచారణ జరపండి అని చెప్పి డిమాండ్ చేయండి, తప్పు లేదు. నాకు రూప్ కుమార్ యాదవ్ ఎవరో నాకు తెలియదు, వాస్తవంగా చెప్తున్నా. కానీ ఇక్కడ సమస్యల్లో ఏంటంటే మీరు లోకేష్ గారికి ఎందుకు లింక్ చేస్తారు? ఆయన అహర్నిశలు కష్టపడుతూ కనీసం అంటే అన్నం తినేదానికి కూడా సమయం ఉందో లేదో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అహర్నిశలు కష్టపడుతూ ప్రజల కోసం ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రజా దర్బారు, ఇక పాలనకు సంబంధించిన విషయాలు, పార్టీకి సంబంధించిన విషయాలు, ఇన్ని రకాలుగా ఆయన తల మునకలైపోతూ ఉంటే మీకు బుద్ధి జ్ఞానం ఏదన్నా ఏడిస్తే, కనీసం బుర్ర ఉంటే, ఆఫ్టర్ ఆల్ ఒక కార్పొరేటర్ వెళ్ళి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని నీకు డబ్బులు ఇస్తాను, నాకు మైనింగ్ అవకాశం ఇవ్వు, నాకు లైసెన్స్ ఇయ్యి అని చెప్తాడా అండి? ఇది ఎక్కడైనా జరిగే విషయమేనా? మీరే ఒకసారి ఆలోచించుకోండి దీని గురించి. అక్కడ మైనింగ్ అనేదే జరగట్లేదండి. ఇప్పటి ముప్పుడుగా తప్పుడు కథనాలన్నీ రాసి మీకేదో రూప్ కుమార్ యాదవ్ మీద అనుమానం ఉంటే ఆయనతో తెలుసుకోండి, అది మాకు అబ్జెక్షన్ లేదు అసలుకి. ఎందుకు లోకేష్ గారి మీద ఈ విధంగా బురద జల్లాలని చూస్తారు మీరు? రెండు ఎకరాలు బాబు రెండు వేల కోట్లు అని చెప్పి ఒక ప్రాపగాండా చేసి చంద్రబాబు నాయుడు గారి మీద నిందేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక అవినీతిపరుడుగా చిత్రీకరించారు ఆనాడు. మీ ఇలాంటి తప్పుడు జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళు క్రియేట్ చేసిందే ఇలాంటి కథనాలన్నీ. దాన్ని కాంగ్రెస్ అవకాశవాదంగా అట్టి పెట్టుకొని దాన్ని దుష్ప్రచారం చేసుకొని వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వంతు అయిపోయింది, ఇప్పుడు లోకేష్ గారిని టార్గెట్ చేస్తున్నారు. ఎంతవరకు మీకు న్యాయం అసలుకి? ఈ విధమైనటువంటి తప్పుడు వార్తలు రాసేదానికి మీకు ఎంతవరకు న్యాయం? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కటంటే ఒక్క వార్త మీకు రాసే దమ్ము ధైర్యం ఉందా? ఈ గత ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల వరకు అవినీతి చేశాడు, ప్రజల సొమ్ము తినేశాడు జగన్మోహన్ రెడ్డి. మీరు వెలికి తీయండి ఆయన చేసిన అవినీతి గురించి. అదే రూప్ కుమార్ యాదవ్ ఆ గ్రామాల్లో అందరూ చెప్తున్నారు అక్రమ మైనింగ్ చేశాడు అని చెప్పి, దాని మీద సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టండి. అది మీ జర్నలిజం, మీ విలువలు. ఏ సంబంధం లేనటువంటి లోకేష్ గారి మీద బురద జల్లితే ప్రజాసేవ చేయాలి, ప్రజల పట్ల అంకిత భావంతో ఉండాలి, ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అని ఆయన అహర్నిశలు కష్టపడతా ఉంటే ఆయన మీద మీరెందుకండి ఇంత అభాండాలు వేస్తారు? ఇకనైనా మారండి, వాస్తవాలను తెలుసుకోండి, ప్రజలకు వివరించండి, తప్పులుంటే చూపెట్టండి, సరిదిద్దుకునే నాయకుడు మా లోకేష్ గారు. దయచేసి చెప్తున్నాను, అందరిలాగా కాదు. పోనీ చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేసాం, ఇంకా వాళ్ళ మీద వేసాం, వీళ్ళ మీద వేసాం, లోకేష్ గారి మీద కూడా రాళ్ళు వేస్తామంటే మేమైతే నోరు మూసుకొని గమ్ముగా ఉండలేం. ఇక్కడ ఇంకా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం, బాధాకరమైన విషయం ఏంటంటే, నెల్లూరు జిల్లాలో మహామహా నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, ఎన్నో ఎన్నో అద్భుతమైన అవకాశాలు ఇచ్చాడు. కనీసం దేనికి కొరగాని వాళ్ళని కూడా అందలాన్ని ఎక్కించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని రోజులుగా ఈ రచ్చ జరుగుతుంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ఖండించలేదు, మాట్లాడలేదంటే ఇది ఎంత దౌర్భాగ్యమో రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించుకోండి. తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి ఆరోపణల్ని మీరు ఖచ్చితంగా ఖండించాలి. నాలాంటి వాళ్ళు వాయిస్ ఎంతమంది చూస్తారండి? ఓ పదివేల మంది చూస్తారు, లేదంటే ఒక ఐదు వేల మంది చూస్తారు.
మీరు బలంగా చెప్పాలి, జనాల్లోకి తీసుకెళ్ళాలి. దయచేసి అర్థం చేసుకుంటారు. ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.